Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ ఏప్రిల్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటో దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ముందుగా మొట్టమొదటిసారి యాక్షన్ స్టార్ట్ అయ్యే భాగ్యలక్ష్మి, GPR, SMB, NSR, Madina, JBT. ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడైతే కొన్ని మండీలకి నిన్నలాగా వచ్చినా కొన్ని మండీల దిగుమతి అయితే కొంచెం ఎక్కువగానే పెరిగింది. ఇంకా కింద పక్క TVS, CMH, MR, TLD, KKGN, IV, SGS, Varma. ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడ కూడా కొన్ని మండీలకైతే దిగుమతి అయితే పెరగడం జరిగింది. టోటల్ మీద దిగుమతి చూసుకుంటే ఈరోజు అయితే కొంచెం ఎక్కువగానే పెరిగింది. ఒక 20-25% అయితే దిగుమతి, నిన్నకంటే పోల్చుకుంటే 25% అయితే దిగుమతి పెరగడం జరిగింది. ఇప్పటి వరకు అయితే యాక్షన్ ప్రకారం ఒక ఆరు మండీలు అన్ని యాక్షన్ స్టార్ట్ అయ్యి అయిపోయినాయి. ఒక ఆరు మండీలు యాక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత ఈ ఫస్ట్ ధరలు చూసుకుంటే ముందుగా ఈ పొడికాయలు ఇవి 100 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పొడికాయలు పలకడం జరిగింది. ఇక మిక్సింగ్ కాయలు ఇవి చూసుకుంటే ఇవి 150 రూపాయల నుంచి 200, 220, 230 రూపాయల వరకు అయితే మిక్సింగ్ కాయలు పలికాయి. 150 రూపాయల నుంచి 230 వరకు అయితే మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవి చూసుకుంటే ఇవి 240, 250, 260, 270 వరకు సెకండ్ క్వాలిటీలు మీడియాలు వేస్తున్నారు. 240, 250, 260, 270 అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవి అయితే పార్టీలు అయితే వేయడం జరుగుతుంది. ఇక క్లాస్ సరుకు చూసుకుంటే ఇవి 300 నుంచి మొదలై 310, 320, 330, 340 ఎట్లయితే ఈ ఇంతవరకు అయితే 300 నుంచి 340 వరకు అయితే ఇప్పటి వరకు అయితే క్లాస్ కాయలు పలికాయి. ఈ ఆరు మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటి వరకు అయితే ఒక మండీలో 360 రూపాయలు టాప్ రేట్ పలికితే, ఒక రెండు మూడు మండీలు అయితే 340 రూపాయలు టాప్ రేట్ పలికింది. ఇక ఇంకా చూద్దాం, ఇంకా 15-20 మండీల వరకు యాక్షన్ స్టార్ట్ అవ్వాల్సి ఉంది. కాయలు ఎక్కువ ఎక్కువ ఉంది, క్వాలిటీలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇది పార్ట్ 1. ఈ పార్ట్ 2లో యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.